హిందూ ధర్మాన్ని గురించి చెప్పే ఆలయాల్ని మీరు చేసినంత విధ్వంసం ఈ రాష్ట్రంలో మరెవరూ చేయలేరు. బహుశా ఈ దేశంలో కాదు, ప్రపంచ దేశాల్లో కూడా హిందూ ధర్మాన్ని ఇవాళ భూస్థాపితం చేయాలన్న వాళ్ళల్లో మీరు ఒకరు. అన్ని రకాలుగా మేము చేసేటువంటి కార్యక్రమాల్లో మీరు చేసినటువంటి ఘోరమైనటువంటి తప్పిదాలని ఇవాళ సరిచేసుకోవడానికి మేము చేసేటువంటి ప్రయత్నం, తపన, తాపత్రయం. నీ హయాంలో ఏం జరిగింది? నీ నాయకుడు ఏం చేశాడు? రామతీర్థం శ్రీరామాలయంలో శ్రీరామచంద్రుడి యొక్క తలని విరక్కొట్టినటువంటి వ్యక్తులు మీరు. మీరు ఇవాళ ఆగమ పండితుల గురించి, శాస్త్రాల గురించి, ధర్మాల గురించి మీరు వల్లవేస్తూ ఉంటే వినాల్సినటువంటి దౌర్భాగ్యం ఈ రాష్ట్ర ప్రజానికానికి పట్టిందని ఆలోచించు. రథాలు తగలబెట్టారు. పవిత్రమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో రథం తగలబెట్టారు. వెంకటేశ్వర స్వామి ఆలయంలో నెల్లూరు జిల్లాలో రథం తగలబెట్టారు. సాక్షాత్తు కనకదుర్గమ్మ అమ్మవారి యొక్క వాహనాలైనటువంటి వెండి సింహ సింహాలైనటువంటి ఆసనాల్ని వాటిని దొంగిలించారు. ఇన్ని అకృత్యాలు చేసిన మీరు ఇవాళ గోశాల గురించి, సహజ సిద్ధంగా జరిగేటువంటి గోశాలలో జరిగేటువంటి ప్రమాదాల గురించి మీరు మాట్లాడడం విడ్డూరంగా ఉంది. హిందూ ధర్మం గురించి నువ్వు మాట్లాడావు, సనాతన ధర్మాల గురించి మాట్లాడతావు. సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి నీ కుటుంబంలో కూడా నువ్వు అమలు చేస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఆచరించని హిందూ మత ఆచారాలు ఇవాళ మీడియా ముందుకు వచ్చేటప్పటికి అవి ఏదో అతి పెద్ద గొప్పగా నువ్వు చాలా ఆధ్యాత్మిక ప్రసిద్ధిగాంచినటువంటి స్వామీజీలాగా నువ్వు మాట్లాడితే నీలాంటి దొంగల్ని ఇవాళ ప్రజలు నవ్వుకుంటున్నారు చూసి. అన్ని వ్యవస్థలు కుప్పకూలినట్టే దేవాదాయ వ్యవస్థను కూడా కుప్ప కూల్చిపోయారు మీరు. ఇవాళ ఒకటొకటిగా ఒకటొకటిగా సరి చేసుకుంటున్నాం. పది మాసాల నుంచి అనేక విధాలుగా ఆలయ పాలక వర్గాల్లో కానీ, ఆలయాల్లో జరిగే కైంకర్యాల గురించి కానీ, అన్న ప్రసాదాల గురించి కానీ ఎన్నో శ్రద్ధ ఆసక్తులతో పనిచేస్తూ ఉంటే ఇప్పటికింకా కుదుట పడడానికి ఇంకా కొంత సమయం పడుతుంది. ఐదు సంవత్సరాల్లో ఆధ్యాత్మిక ఆలయాలు మీకు మీ నాయకుడికి తల్లి గురించి విలువ తెలుసా అని అడుగుతున్నా. ఆ తల్లే నేను ఈ తల్లిగా ఎందుకున్నాను ఈ కొడుకు అని చెప్పి బాధపడ్డటువంటి ఈ సందర్భాల్ని ఏం మాట్లాడతావు నువ్వు? మీ నాయకుడి యొక్క తల్లే నేను ఈ బిడ్డకి ఎందుకు తల్లినయ్యానా అని బాధపడుతూ, నేను ఎందుకు అమ్మనయ్యానా ఇతనికి అని చెప్పి ఆమె బాధపడుతూ ఇచ్చిన ప్రకటనలు నీకు కనపడలేదా అని అడుగుతున్నా. నువ్వు ఇవాళ గోమాతల గురించి, టీటీడీలో ఉన్నటువంటి గో గోవుల యొక్క గోశాలల గురించి మాట్లాడే క్రమంలో అమ్మ ఆవు ఇన్ని మాట్లాడుతున్నావు. అమ్మ అనే పదానికి అర్థం తెలియనటువంటి వ్యక్తి నాయకుడిని. అటువంటి నాయకుడి కింద పనిచేస్తున్నావు నువ్వు. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకో. నీ పాలనంతా ఎలా జరిగిందో తెలుసు అందరికీ. ఎన్ని వ్యవస్థలు కుప్పకూలాయో తిరుమల తిరుపతి దేవస్థానంలో, ఎంత అవినీతిని మూటగట్టుకుని పోయావో, ఎన్ని అపచారాలు మూటగట్టుకుని పోయావో. ఇవాళ ఆ దేవదేవుని యొక్క శాపాలు నీకే కాదు, మీ బిడ్డలకు కూడా తగిలాయి. ఇంకా మీకు బుద్ధి రాలేదని అంటే ఇక ఆ భగవంతుడు కూడా నిన్ను రక్షించడు. గోశాల గురించి మాట్లాడేటువంటి నైతిక విలువలు నీకు లేవు, నైతిక స్థైర్యం నీకు లేదు. ఆ నైతికత లేనటువంటి వ్యక్తివి నువ్వు ఏ మతాన్ని ప్రేమిస్తావో ప్రేమించుకో. ఈ దేశంలో సర్వమత సౌభ్రాతృత్వానికి ప్రభుత్వాలు కట్టుబడి ఉన్నాయి భారత రాజ్యాంగం ప్రకారం. అంతే తప్ప ఒక మతాన్ని, ఒక ధర్మాన్ని, ఒక ఆచారాన్ని కించపరిచే విధంగా నువ్వు మాట్లాడటం అనేటువంటిది చాలా తప్పు. ఇది హైందవ సంస్కృతి ఒప్పుకోదు. సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఎవరు దీన్ని ఒప్పుకొని నీతో మాట కలిపే పరిస్థితి రాదు. ఇప్పటికే పతనావస్థకు చెందినటువంటి మీరు ఇంకా హైందవ ధర్మాల గురించి, సంప్రదాయాల గురించి మీరు మాట్లాడడమేంటి? కాబట్టి మీకు ఆ హక్కు లేదు. ఆ రకంగా మాట్లాడేటువంటి నైతికత మీకు రాదు. దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. సాక్షాత్తు ఆ దేవదేవుడు పాదాల చెంత ఉన్నారు. కనీసం అప్పుడప్పుడు ఆ పాదాలు తాకైనా మీరు కొంతైనా పుణ్యం పుచ్చుకోండి. మేము హిందువులు అని చెప్పడం కాదు, హైందవ ధర్మాన్ని గౌరవించండి, సనాతన ఆచారాలను గౌరవించండి, ఆగమ పండితుల యొక్క శాస్త్రాలను గౌరవించండి. వాటిని అందిపుచ్చుకుని ఆ శాస్త్రాల యొక్క విలువల్ని కాపాడడానికి మీరు పనిచేయండి. యథానాయకుడు తథా శిష్యుడు అన్నట్టు మీరు మాకు నేర్పడానికి వచ్చారా? సిగ్గుమాలినటువంటి మీ చర్యల వల్ల ఇవాళ హిందూ సమాజం చీకొడతా ఉంది మిమ్మల్ని.
ఇంకా మీకు బుద్ధి రాలేదని అంటే మరి ఆ భగవంతుడే, ఆ దేవదేవుడే కనీసం మీకు ఆ యొక్క బుద్ధిని ప్రసాదించమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటాను. నైతికంగా మీకు మాట్లాడే హక్కు లేదు. హిందూ ధర్మాన్ని కాలరాయాలని చూసిన వ్యక్తుల్లో నువ్వు, నీ నాయకుడు ఇద్దరు ఉన్నారు. మీ గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి, మీ కుటుంబాల్లో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. హైందవ సంప్రదాయాన్ని మీరు పాటిస్తా ఉన్నారా? హిందూ ధర్మ ప్రచారం ప్రకారం, హిందూ ధర్మం ప్రకారం, సనాతన ఆచారాల ప్రకారం మీ కుటుంబంలో జరిగే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయా? కానీ మీరు మాత్రం ఇవాళ మీడియా ముందుకొచ్చి మా ప్రభుత్వాన్ని, మా నాయకుడిని, మా ముఖ్యమంత్రి గారిని విమర్శించడానికి, అందులో ఒంటిమిట్ట కోదండరామస్వామి కళ్యాణం జరిగే రోజు ఐదు సంవత్సరాల్లో ఒంటిమిట్ట కోదండరామస్వామి యొక్క ఆలయంలో కళ్యాణం జరిగితే ఎన్ని దఫాలు వచ్చాడు మీ నాయకుడు ఇక్కడికి? విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పండుగ శ్రీరామనవమి, సీతారాముల కళ్యాణం, కోదండరామస్వామి కళ్యాణం జరిగేది ప్రభుత్వ నిబంధనల్లో, ఆచారాల్లో ఒంటిమిట్టలో. సతీ సమేతంగా వచ్చి అమ్మవారికి పవిత్రమైనటువంటి పట్టు వస్త్రాలను ఇచ్చారా? ముత్యాల తమ తలంబ్రాలని మీరు ఇవ్వగలిగారా? లేదే.